హాయ్ ఫ్రెండ్స్, ఇది siri బోరాన్ మందు. ఇది పూత శాతం ఇవ్వడానికి గుమ్మడి తోట కానీ ఏ తోటకైనా పూతలు ఆడపూత ఎక్కువ ఇవ్వడానికి ఇది వాడతారు. ఇది వాడితే మేల్ పూత ఫీమేల్ పూత వచ్చినప్పుడు మేల్ పూత తక్కువ తక్కువ వచ్చి ఫిమేల్ పూత ఎక్కువ వస్తుంది. ఫీమేల్ పూత ఎక్కువ రావడం వల్ల దీంట్లో ఏదైతుందో మనకు మంచి ఆదాయం పెరుగుతుంది, అంటే ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది, మంచి క్రాప్ పెరుగుతుంది. పెరగడం వల్ల మనకు మంచి ఆదాయం, మంచి ఈల్డింగ్ తీసుకోవడానికి అవకాశాలు ఉంటుంది. చాలా వరకు నేను ఇంతకుముందు ఆర్గానిక్ చేసినప్పటికి ఏమైందంటే అది ఈల్డింగ్ అంత రాలేదు. దాని వరకు వచ్చేస్తే ఈల్డింగ్ తక్కువ వచ్చింది, గ్రోత్ తక్కువనే ఉంది. అట్లని చెప్పేసి దాన్ని మనం మార్కెట్కి వెళ్తే ఉడకంగా, మార్కెట్లో ఉడకంగా ఇది ఆర్గానిక్ దానికి ఇంత రేట్ అవసరమా, మేము అన్ని రకాలుగా వాడినాం కాబట్టి ఏదైతే చీప్ అండ్ బెస్ట్లో వస్తుందని అడిగే పబ్లిక్ ఉన్నారు కాబట్టి దీనికి ఇంతకుముందు నేను కొంచెం ఒక ఎకరానికి ఆర్గానిక్ చేసిన, కానీ తర్వాత ఇప్పుడు వచ్చేసి ఆర్గానిక్ చేస్తే లేబర్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ అవుతుంది. కలుపు తీయాలంటే కనీసం ఓ 10-15 మంది లేబర్ పడతారు. అట్లా తీయకుండా డైరెక్ట్ మనం బోరాన్ వాడి చేయాలనే ఆలోచనలో మేము ఇది కొత్తగా ఇది బోరాన్ అనే మందు వాడి పంటని ఎక్కువ పెంచుకోవడానికి అవకాశాలు ఉంటుంది, పంట దిగుబడి ఎక్కువ పెంచుకోవడానికి ఆ విధంగా మనం ఎక్కువ పెంచుకోవాలని ఇది వాడి మేల్ పూత ఫీమేల్ పూత అని ఉంటుంది. ఫీమేల్ పూత ఎక్కువ వచ్చేస్తుంది. ఫీమేల్ పూత ఎప్పుడైతే ఎక్కువ వస్తుందో క్రాప్ పెరిగిపోతుంది. క్రాప్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా దానికి మనం మంచి దిగుబడి తీసుకునే అవకాశాలు ఉంటాయి. ఇటీవల చాలామంది రైతులు ఏం చేస్తారంటే ఆర్గానిక్ చేయాలనుకునే రైతులకు ఎవరు సపోర్ట్ ఇవ్వట్లేదు. అదేవిధంగా ఆ పంటను తీసుకుపోయి మార్కెట్లో అమ్మితే ఆర్గానిక్ పంట చీప్గా ఏదో వస్తుందని చూస్తారు, కానీ మంచి పంట ఇస్తారు కదా, దానికి న్యాయమైన రేట్ ఇచ్చి తీసుకొని తినాలనే ఆలోచనలో జనాలు లేదు. ఏదైనా చీప్గా రావాలి, చీప్ వస్తే చాలా అది ఎట్లా ఉన్నా మంది అయినా సరే కానీ చీప్గా రావాలని చూస్తారు. అట్లాంటప్పుడు ఏమవుతుందంటే ఆర్గానిక్ చేసే వాళ్ళు చాలా తగ్గుతారు. మనం రిస్క్ లేకుండా చేసే పంటకు ఒకే రేటు, రిస్క్ పెట్టుకొని చేసిన పంట కూడా ఒకే రేటు అయితే చాలామంది ఫార్మర్స్ ఎవరు అట్లా ఆర్గానిక్ చేయడానికి ముందుకు రావట్లేదు. సో రాకపోవడం వల్ల ఇది అనేది ఇట్లా చేయవలసి వచ్చింది. అదేవిధంగా దీనికి బోరాన్ కొడితే క్రాప్ అనేది మంచిగా పడుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.